మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ కూడా నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు మరి దేవుని వాగ్దానాన్ని మనము గమనించేద్దాం. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుడు మరి నీతో నాతో మనందరితో మరి ఏమని మాట్లాడుతున్నాడో, మనం ఎలా బ్రతకాలని మరి తండ్రి అయిన దేవుడు మన నుంచి ఆశిస్తున్నాడో కొద్ది మాటలు, కొద్ది నిమిషాలు వాక్యాన్ని చదువుకొని దాన్ని వివరించుకొని మనం ముగించుకుందాం. అందరూ కూడా మరి యొక్క వాక్య భాగంలో పాల్పొందవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నా. రండి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుంచి సామెతలు 28వ అధ్యాయము 26వ వచనం మనం చదువుకుందాం. పేజీ నెంబర్ 552. సామెతలు 28వ అధ్యాయము 26వ వచనం. తన మనసును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొనును. దేవునికి స్తోత్రం. ఈ చిన్న వాక్య నిమిత్తమే చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నా తండ్రి, గడిచిన నేటి దినము వరకు నా తండ్రిని రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు. ఎందును బట్టి అంటే ప్రభా, నేటి దినాన్న ఈ క్షణాన్ని కూడా చూడలేక మాకంటే కనులైన వారు నా తండ్రి కన్ను మూసి ఉన్నప్పటికీ ఎందుకో నీ ప్రేమ చేత, నీ జాలి చేత, నీ కృప చేత ఇదిగో నా తండ్రి గడిచిన రాత్రికాల సమయం అంతా కూడా నీ దూతల చేత నా తండ్రి కంచి కాపుదలుంచి భద్రపరిచినందుకు నీకు స్తోత్రాలు. ఈ సమయమున నా తండ్రి నీ బిడలమైన మాకు మా అందరికీ నా తండ్రి అయా వర్తించే వర్తమానము ఇదిగో నా తండ్రి మా ప్రయాణంలో రాకపోకల్లో మేము ఎలా ప్రవర్తించాలని నీ ఉద్దేశాల్లో నువ్వు లిఖించబడియావు నా తండ్రి. ఆ మాటలు మేము గ్రహించి నీ లేఖనాల ప్రకారం జీవించి కృప దయచేయమని యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, చూడండి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో సామెతలు 28వ అధ్యాయము 26వ వచన భాగాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ భక్తుడైన సొలొమోను గారి ద్వారా దేవుడు మాట్లాడిస్తున్న మాట ఏంటంటే, తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు. తన మనసును జాగ్రత్తగా వినండి, తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు. బుద్ధిహీనుడు అంటే ఏంటి? తెలివి తక్కువవాడు అని అర్థం. బుద్ధిహీనుడు అంటే తెలివి తక్కువవాడు అని అర్థం. ఈ తెలివి తక్కువవాడు ఎందుకు అవుతున్నాడయ్యా అంటే ప్రియులారా, అతడు దేన్ని నమ్ముకుంటున్నాడు? తన మనసును నమ్ముకుంటున్నాడు. దేన్ని నమ్ముకున్నాడయ్యా? తన మనసును నమ్ముకుంటున్నాడు. నిజంగా చెప్పాలంటే ప్రియులారా, యేసు ప్రభు బిడలమని మనం చెప్పుకుంటున్నాం మన జీవితంలో. ఓకే, కాదంటే ఆయన బిడలమే, కానీ మనం నమ్ముకోవాల్సిన ప్రభువుని మాత్రం నమ్మట్లా. ఏటి నమ్ముతున్నాం? మన మనసును నమ్ముతాం. చాలామంది అంటారు, నా మనసు చెప్పింది చేస్తానండి, నా మనసు చెప్పినట్టు నేను చేస్తాను. నువ్వు చెప్పేదేంటి? నువ్వు సేవకుడు అయితే ఏంటి, ఏదైతే ఏంటి, వాక్యం ఏంటైతే ఏదైతే ఏంటి, నేను నా మనసు చెప్పినట్టు, నా తలంపులు చెప్పినట్టు, నా ఆలోచన చెప్పినట్టు, నా ఇష్టం వచ్చినట్లు నేను చేస్తాను అంటున్నాడు. వాడే బుద్ధిహీనుడు అని చెబుతుంది వాక్యం. ఎవరంటే బుద్ధిహీనులు? తమకు తామే తన మనసు చెప్పు నడుస్తామని, తన ఉద్దేశాలు చెప్పు నడుస్తామని, అలా అనుకున్న వారే బుద్ధిహీనులని బైబిల్ చెప్తుంది. ఎవరి ద్వారా అంటే సొలొమోను, జ్ఞాని అయిన సొలొమోను ద్వారా దేవుడి యొక్క ఉదయకాల సమయం మనతో మాట్లాడుతున్నాడు. కనుక తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడవుతాడు. ప్రియులారా, వాస్తవం చెప్పాలంటే ఈ మాట అనుభవంతో సొలొమోనుగా రచించిన దైవధ్యానం అర్థమవుతుంది. అతను కూడా మనసును నమ్మి మరి దేవుని జ్ఞానాన్ని కూడా కొన్ని సందర్భాలు పోగొట్టుకున్నట్లు మనం చూడగలుగుతాం. దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయడం కూడా మనము చూస్తున్నాం. అందును బట్టి మన మనసు మనం ఎప్పుడు కూడా నమ్ముకోకూడదు. ఎవరు నమ్ముకోవాలి? ప్రభువును మనము నమ్ముకోవాలి. ప్రభువును మాత్రమే మనం నమ్ముకోవాలి. మన మనసును, మన తలంపులను చాలామంది కష్టార్జితాన్ని నమ్ముతారు, కానీ కష్టార్జితం వల్ల కూడా ఉపయోగం అన్నది ఉండదు. అర్థమవుతుందా ప్రియులారా? సాధారణంగా ఉండిద్ది. ఎందుకు ఈ మాట అన్నానంటే, మరి లూదియ మీకు తెలిసినదే. లూదియ కూడా మరి తన కష్టార్జితాన్ని నమ్ముకొని ఆదివారం ఆయన నమ్మటం, ఆయన సన్నిధికి రాకుండా మానేసిందా? మానలేదు కదా. కాబట్టి ప్రాముఖ్యమైన సమయాలు అనగా దేవునికి ఇచ్చే సమయాన్ని దేవునికి ఇవ్వాలి. సాధారణంగా మరి మన శరీరానుసారం పనుల సమయంలో పనులు చేసుకోవాలి. ప్రభు ఎప్పుడు ఏది కూడా వద్దనడు, కానీ ఆయన నియమించిన ఆజ్ఞలు ఉన్నాయి, ఆయన నియమించిన ఆ కట్టడలు గైకొనే వారికి మనము ఉండాలని ప్రేమతో ప్రభువు మరి యొక్క ఉదయకాల సమయమున మనతో మాట్లాడుతున్నాడు. కనుక తన మనసును నమ్ముకునేవాడు బుద్ధిహీనుడు. ఇప్పటి వరకు నువ్వేదైతే తలపెట్టావో కార్యం సఫలం కాల, అన్నీ కూడా విఫలమైపోయినాయి. గల కారణం ఏంటంటే నీ మనసును నమ్ముకున్నావు. ఏంటి నమ్ముకున్నావు? నీ మనసును నమ్ముకున్నావు. అవతలోళ్ళు యువతలోళ్ళు చెప్పిన మాటలు నీవు నమ్మావు. అందుకని నువ్వు చేయబూనుకున్న ప్రతి కార్యము కూడా ఏమైపోయింది? అది విఫలమైపోయింది. కానీ ప్రభు చెబుతున్నాడు ఈ రోజున, నీవు మనసును నమ్ముకోవడం మానేసి నన్ను నువ్వు నమ్ము, నువ్వు నన్ను నమ్ము, అప్పుడు నీ కార్యం నేను సఫలపరుస్తాను అన్నాడు కదా. నీ పనుల భారం యెహోవా మీద మోపుము, అప్పుడు ఆయన అవి సఫలపరచును. కాబట్టి నీ పనులు ఏదైనా అర్థమవుతుందా, సఫలమవ్వాలి అంటే ఏం చేయాలి? ప్రభు మీద మనం భారం మోపి నిరీక్షణతో సహనముతో దావీదు వలె కనిపెట్టే స్వభావం గలవారమై మనము ఉండాలి. నా ప్రియ సోదరి సోదరిమణులారా, మరి రెండవ మాట ఏమంటున్నాడంటే, జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొనును. హల్లెలూయా. ఏంటట? జ్ఞానముగా ప్రవర్తించేవాడు తప్పించుకుంటాడు. ఈ తప్పించుకునే మన సబ్జెక్టులకు మనం వెళితే, ఇదిగో పాతాళమైన ద్వారములకు వెళ్లకుండా జ్ఞానవంతుడు ఏం చేస్తాడంట? తప్పించుకుంటాడని కూడా సొలొమోను రచించిన సామెతల్లో కూడా మనం కొన్ని మాటలు చూడగలుగుతాం. కాబట్టి ఇక్కడ ప్రాముఖ్యమైనది ఏంటయ్యా అంటే జ్ఞానమును బట్టి మనం ప్రవర్తించాలి, జ్ఞానాన్ని బట్టి మనము ప్రవర్తించాలి. ఇక్కడ మీకు రెండు విషయాలు జ్ఞాపకం చేస్తున్నా. ఈ యొక్క ఉదయకాల సమయమందు మరి ఫిబ్రవరి చివరి దినము కనుక ఇప్పటి వరకు ఇన్నాళ్ళ వరకు మనము మనసు చెప్పినట్టు, తలంపులు చెప్పినట్లు, ఉద్దేశాలు చెప్పినట్లు, నడవడిక చెప్పినట్లు, నా ఇష్టం అన్నట్లు అని ప్రవర్తించిన యొక్క తలంపులను, యొక్క ఉద్దేశాలు మీరు మానుకోవాలి. ఇలా మానుకోలేదంటే ఏ పనిలోనైనా మనకు విఫలమే కలిగిద్ది. ఏదైనా కానీ శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులే మనకి ప్రాప్తిస్తాయి. దయచేసి అలా ఉండకూడదని సొలొమోను జ్ఞాని ద్వారా ఈ యొక్క ఉదయకాలమందు దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. నా ప్రియ సోదరి సోదరమనులారా, కనుక వాక్యాన్ని బట్టి మనం ప్రవర్తించు వారమై ఉండాలి. కాబట్టి ఒకటి, మనసును బట్టి మనం ఎప్పుడు కూడా నమ్ముకోకూడదు.
ఇంకా బాగా వివరించాలంటే ప్రియులారా, మనసు అనే సబ్జెక్ట్ మీద మనం వెళితే మనసును నమ్ముకొని ఏమండి గర్విష్ఠులైన వారు, మనసును నమ్ముకొని పడిపోయిన వారు చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రియులారా, ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే మనం అందరము దేవుని ఎరిగిన వారం. వాక్యాలు ప్రతి ఒక్కరికి తెలుసు. వాక్యం నీకు పలానా చోట ఏముంది, ఎవరు మనసు ద్వారా పడిపోయారు, ఇవన్నీ కూడా మీకు తెలిసిన విషయమే. కానీ ఒక్కొక్కసారి జ్ఞాపకము చేస్తున్నాను, జ్ఞాపకం చేసుకోండి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవది జ్ఞానముగా ప్రవర్తించేవాడు తప్పించుకుంటాడు. మనకు కావాల్సినది జ్ఞానం కావాలి. ఏ జ్ఞానం అది? ఈ లోక జ్ఞానమా? కాదు, కాదు. ఈ లోక జ్ఞానము వెర్రితనము అని బైబిల్లో రాయబడి ఉన్నది. కాబట్టి ఈ లోక జ్ఞానం కాదు మనకు కావాల్సింది. పైనుంచి వచ్చే జ్ఞానము మృదువైనదంట, త్వరగా లోబడిద్దట. కాబట్టి అలాంటి జ్ఞానాన్ని మనము పొందుకోవాలి. దేవుని జ్ఞానాన్ని మనము పొందుకుంటే మనం తప్పించుకుంటాం, అపాయాన్ని తప్పించుకుంటాం, రాబోతున్న శోధనలు మనము తప్పించుకుంటాం. జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తాడు? తప్పించుకుంటాడు. ఎక్కడ దాకా ఎందుకు ప్రియులారా, వేటగాడు ఉచ్చు పెడితే ఏం చేస్తే వేటలో ఉచ్చులో తెలివి తక్కువన్నీ కూడా పక్షులైనా పశువులైనా ఏదైనా కానీ కొన్ని పడిపోతాయి దాంట్లో, ఎందుకంటే వాటికి తెలివి లేదు. కానీ వాక్యం చెబుతుంది, వాటికన్నా మీరు తెలివి తక్కువ వారు అనేసేసి వీరికి తెలివి లేదా, ఇశ్రాయేలు తెలివి లేదా అంటాడు ప్రభు. సాతాను మృంగుతున్నాడని వాక్యాలు వెదజల్లుతున్నాం కదా, సాతాను ఎవరిని పట్టుకుందానా ఎవరిని మింగుదానని గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు కదా, మరి ఎందుకు మీరు అలా ఇంకా అశ్రద్ధతో ఉంటున్నారు అని ప్రభువు అడుగుతున్నాడు. కనుక ఈ రోజైనా ఈ క్షణమందైనా ఆలస్యం చేయక జ్ఞానముతో నడుచుకోండి ప్రియులారా. వాక్యములో ఉన్న మాటలను బట్టి మనం నడుచుకుంటే తప్పించుకుంటాం. రాబోతున్న అపాయకరమైన దినాల్లో కూడా దేవుడు ఏం చేస్తాడు? మనలను తప్పిస్తాడు. ఎప్పుడు తప్పిస్తాడమ్మా? అయ్యా ఎప్పుడు తప్పిస్తాడు? జ్ఞానముగా మనము ప్రవర్తించినప్పుడు, ఆయన సన్నిధిలో కావచ్చు, ఆయన పరిచర్యలో కావచ్చు, ప్రార్థనలో కావచ్చు, వివేకముతో ఏమంటే మనం అలా ప్రవర్తించినప్పుడు ప్రభు మనల్ని ఏం చేస్తాడు? తప్పిస్తానికి సమర్థుడు ఆయన. కాబట్టి ప్రియులారా, జ్ఞానం ప్రాముఖ్యమైనదని మరి వాక్యం సెలవిస్తుంది. ఆ జ్ఞానాన్ని మనం కోరుకోవాలి. యెహోవాను గూర్చిన జ్ఞానమును కోరుకొనుడని కూడా బైబిల్లో రాయబడి ఉన్నది. కాబట్టి జ్ఞానాన్ని కోరుకుందాం. ఇప్పటి వరకు మరి నీ మనస్సును నమ్మి నీ మనసు చెప్పినట్లు చేసి కుటుంబాలను దూరం చేసుకున్నావా? నీ మనసును నమ్మి పని పాటల్లో ఇతరులకి అవకాశం ఇచ్చి చేసే వ్యాపారంలో నష్టపోయావా? అయితే దిగులు చెందొద్దు. ఈరోజు ప్రభు నిన్ను నన్ను మనల్ని బలపరిచే మాట చెప్తున్నాడు. ఇప్పటి వరకు నా బిడ్డలారా, మీరు మనసును నమ్ముకొని పాడైపోయారు. మనసును నమ్ముకొని ఏమైపోయారు? దేవునికి విరోధంగా మనము నడిచాం. కాబట్టి సరి చేసుకోండి, జ్ఞానంగా జీవించండి. జ్ఞానమే మనల్ని ఏం చేసేదట? తప్పించిద్ది, శోధనలో పడకుండా తప్పించిద్ది. కాబట్టి అలాంటి జ్ఞానాన్ని దేవుడు మరి ఈ రోజు నుంచి, ఈ క్షణము నుంచి, మరి నెల చివరి, మరి ఫిబ్రవరి నెల చివరి తేదీన మనం ఉన్నాం, 28వ తారీఖున. కనుక తీర్మానించుకోండి, మీ యొక్క వ్యక్తిగత విషయాల్లో తీర్మానించుకోండి. నిజమే ప్రభువా, నేను జ్ఞానాన్ని నమ్ముకోలేదయ్యా, ఇదిగో నా మనసును నమ్ముకున్నానయ్యా, మనసు చెప్పినట్లు చేసి కొన్ని విపత్తమైన అయా నా తండ్రి కొన్ని విపత్కరమైన భయంకరమైన పరిస్థితులను చూశానయ్యా. ఈరోజు నీ వాక్యము నన్ను బలపరిచిందని విశ్వసించినట్లయితే ఇప్పుడే ఈ క్షణమే తీర్మానించుకోండి. ఈ యొక్క ఫిబ్రవరి నెల చివరి తేదీన తీర్మానించుకోండి. ఈరోజు జ్ఞానం కలిగిన వారికి ఉందాం. ప్రతి సమయము దేవునితో గడుపుదాం. సమయం ఉన్నప్పుడల్లా పౌలు గారు అన్నాడు, సమయమందును అసమయమందును ప్రభువుకు మొరపెట్టే వారమై ఉండాలన్నాడు. అలాంటి కృప మనకు కావాలి. కాబట్టి ఈ కడవరి దినాలలో అందరూ కూడా మరి ఏకీభవించి ప్రార్థన చేసే వారమై ఉండాలి. కాబట్టి దేవుడు పరిపూర్ణమైన జ్ఞానాన్ని దేవుడు మీకు అనుగ్రహించి కలుగుతున్న రాబోతున్న అపాయాల నుంచి దేవుడు మనల్ని తప్పించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తల వంచండి. ప్రార్థన. మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి దేవ, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నిజమే నా తండ్రి, అల్పులము అభాగ్యులము నా తండ్రి, గ్రుడ్డివారమై ఉన్న మమ్మలను ప్రభా నీ లేఖనాలు బట్టి మాలో ఉన్న నా తండ్రి అజ్ఞానం తెలియచేయడానికి చక్కని వర్తమానం మాకు అందించావు, నీకు స్తోత్రాలు. ఇదిగో నా తండ్రి, ఇదిగో ప్రభా, నీ కృపతో మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు అవుతాడన్నావు. ఇప్పటి వరకు నిజంగా నా తండ్రి బుద్ధిహీనులుగా ఉన్నామయ్యా. మా మనస్సును నమ్ముకున్నాం, మా తలంపులు నమ్ముకున్నాం, మా ఉద్దేశాలు నమ్ముకున్నామే కానీ నిన్ను మాత్రం విడిచిపెట్టాము నా తండ్రి. ప్రభా, దౌర్భాగ్యులు క్షమించండి. అందుకని నిన్ను విడిచిపెట్టాం కనుక వేటిల్లో మేము నా తండ్రి అయా ప్రయోజనకరంగా మార్చలేకపోతున్నాం ప్రభా. చదువుల్లోను, వ్యవసాయాల్లోను, వ్యాపారాల్లోను దేవా ఇదిగో నష్టపోతున్నామంటే నా తండ్రి మనుషుల మాట నమ్మినంత విధముగా, ఇదిగో నా తండ్రి లోకుల మాట నమ్మినంత విధముగా ప్రభా నీ మాట నమ్మలేకపోయాం. దయతో మమ్మల్ని క్షమించండి. మరొక రెండవ మాట, చక్కని మాట చెప్పావు ప్రభా, జ్ఞానం గలవాడు తప్పించుకుంటాడన్నావు ప్రభా. కాబట్టి నీ జ్ఞానాన్ని మా అందరికీ మీరు దయచేయండి. ఈ లైవ్లో నా తండ్రి పాలొందిన ప్రతి బిడ్డలకు కూడా నీ జ్ఞానాన్ని మీరు దయచేయమని అడుగుతున్నాము నా తండ్రి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. నీ వాక్యానుసారి జీవించే కృప మీరు దయచేసి ఈ రోజును మాతో మాట్లాడిన నీ అద్భుతమైన మాటను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ విన్న కొద్ది మాటలు నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల హృదయాల్లో ఫలభరితంగా మీరే మార్చమని నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మిక్కిలి ప్రార్థించి బతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరి కొందనాలు, అందరి కొందనాలు.